ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ పదిహేడవ తేదీ నుండి నవంబర్ ఇరవై మూడవ తేదీ వరకు గల వారఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సింహరాశి వారికి ఈ వారం మీ దినచర్య చాలా బాగుంటుంది. వివేకం మరియు దూరదృష్టితో తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో ప్రయోజనకరంగా ఉంటాయి. అయితే వ్యాపారం సజావుగా సాగాలంటే కొన్ని నియమాలు పాటించాలి. క్రీడారంగంతో సంబంధం ఉన్న వ్యక్తులకి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో చాలా రొమాన్స్ ఉంటుంది. పాత జ్ఞాపకాల్ని స్నేహితులతో పంచుకుంటారు. మీరు సోదరులు మరియు సోదరిమణుల నుండి కొన్ని బహుమతుల్ని అందుకుంటారు. మీరు మీ కుటుంబ సభ్యులతో కూర్చొని రుచికరమైన ఆహారాన్ని ఆస్వాదిస్తారు. సోమ శనివారాల్లో మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ అభిప్రాయాల గురించి మొండిగా ఉండకండి. మీరు ఆలోచిస్తున్నది మాత్రమే నిజం కాదని కూడా జరగవచ్చు. అలాగే మీ జీవిత భాగస్వామి పట్ల మీ మనసులో ఎలాంటి సందేహాలు పెట్టుకోవద్దు. ఇంట్లో చిన్న చిన్న సమస్యలకు మనస్పర్ధలు ఏర్పడవచ్చు. అయితే మీరు శరీరంలో ఏదైనా అసౌకర్యాన్ని అనుభవిస్తే ఖచ్చితంగా ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించండి. మీ మనోబలం బుధవారం ప్రభావితం కావచ్చు. ఇంకా మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అనవసర ప్రయాణాలకి దూరంగా ఉండండి. ఇక సింహరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే శనిగ్రహం కోసం శనివారం యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. అలాగే ఈ వారం సింహరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పంతొమ్మిది, ఇరవై మూడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.